Slow you wanna take shit. You got no. I do so instinctive and so passionate. Every word I move, so descriptive, like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks. This and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last. But I don't know if that can erase all the past. And the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious. Get off of me! This ain't no humble brag. I want you to hear words. You can say them back. I want you to feel free from the chains that last, and to believe in what you got. It was built to last. Yeah. Now that i Statement, I'm gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams into modestness. I'm not here to save the day, that's for you to take away. That is topical, rub it on and watch it go Make yourself unstoppable Dreams are irresponsible, but they're always possible If you just believe you could be so remarkable Thoughts in my head, a collage and they spread I'll be great one day, going off of my meds No, I'm not giving up, no, I'm not giving in I will make it to the top, taking off and the and I gotta make it I'm saving every day to taste it, I'm patient, got my mind, it can hardly take it I'm chasing a dream that I've had for several ages, a vacant, modern kingdom for the taking now that i've been doing throughout do well, i never got anyone's help i had to do it all myself i don't ever slow up no i don't take shit. i got no love for the fakeness if you wanna play tough and wanna hate this i'll always show up and make a statement i don't ever slow up వెయ్యాలి అని చెప్పేసి నేను ఈరోజు మార్నింగ్ ప్రిపేర్ అయ్యి వచ్చి పిడుగురాలు వచ్చి మరి వేశాను చాలా హ్యాపీగా ఉంది నిన్న చాలా ప్రిపేర్ అయిపోయాను అదంతా మానేసి మళ్ళీ మార్నింగ్ ప్రిపేర్ అయ్యి మరి ఈరోజు వచ్చి సక్సెస్ఫుల్గా ఒక్కదాన్ని కష్టపడి వేశాను నాకైతే అన్ని అన్ని కవర్ చేశాను అనిపించింది ఈరోజు కంటెంట్కి సంబంధించి నేనైతే ట్రస్ట్ వాళ్ళకి థ్యాంక్ యూ అయితే చెప్పుకుంటున్నాను చాలా సంతోషంగా థ్యాంక్ యూ సో మచ్ చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ ఇండియా అందరం ఏకం అనమాట యూనిటీ మెంబర్ అందరం ఒకటి అదొకటి అండ్ మన గ్రేటెస్ట్ అచీవ్మెంట్ ఇస్రో అనమాట అది అండ్ మనం ఆరోగ్యంగా ఉన్నామంటే మెడికల్లో డాక్టర్స్ వాళ్ళందరూ చాలా కృషి చేస్తున్నారు సో దానికి సంబంధించి మెడికల్ అయితే వేశాను అండ్ మనం అందరం ఇప్పుడు ఇంత ఎదుగుతున్నామంటే దానికి కారణం ఎడ్యుకేషన్ సో దానికి సంబంధించి ఎడ్యుకేషన్ గురించి అయితే వేశాను అండ్ చాలామంది బిజినెస్ మెంబర్స్ ఉన్నారు మనందరికీ స్పాన్సర్స్ చేసేవాళ్ళు వాళ్ళు సో బిజినెస్ గురించి వేశాను మనకు అన్నం పెడుతున్నటువంటి రైతు గురించి అయితే వేశాను మనము మనకి మనందరం ఇలా హ్యాపీగా అందరం సేఫ్గా ఉన్నామంటే మన సైనికులే కారణం కాబట్టి జవాన్లను కూడా వేశాను అండ్ ఇప్పుడు నేను మీ అందరికీ కనపడుతున్నానంటే కారణం కూడా సోషల్ మీడియా సో కాబట్టి నేను సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు ఇప్పుడు ప్రతి ఒక్కరు సోషల్ మీడియాను యూజ్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు చేయని వాళ్ళు అంటూ మ్యాక్సిమం ఉండరు సో దానికి సంబంధించి సోషల్ మీడియాని వేశాను మనందరికీ మన అందరికీ గర్వకారణమైనటువంటి ఢిల్లీ ఎర్రకోట అనమాట ఎర్రకోట అని వేశాను శాంతికి ప్రతీక పావురము పిజివన్ అండ్ అది వచ్చేసరికి మన నేషనల్ ఫ్లవర్ కమలం చాలా చక్కగా చాలా చక్కగా భారతదేశం యొక్క విధి విధానాలంతా కూడా కూడా ముగ్గులో మీరు పొందుపరిచారు సారు కూడా మీకు చాలా మెచ్చుకున్నారు అన్నట్టుగా కనబడతా ఉంది తప్పనిసరిగా మరి ఈ పోటీల్లో మరి మీరు విజేత అవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్ తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అమ్మా హాయ్ ఫ్రెండ్స్ నేను మీ అశోక్ వెల్కమ్ టు అశోక్ ములుగురి లాస్ అయితే మనం పిడిగురాళ్ళలో సంక్రాంతి సంబరాల భాగంలో పిడిగురాల్లో చింతలపూడి చేటర్ ట్రస్ట్ వారి అర్ధమ్యో ముగ్గుల పోటీలు అయితే కండక్ట్ చేయడం అయితే జరిగిందనమాట ఇక్కడైతే ఎంతో మంది మహిళలు ముగ్గుల పోటీలు చేయడానికి ఎంతో ఆసక్తిగా అయితే ఇక్కడ ఉన్నారు ఇక్కడ మనకైతే ఒక ముగ్గు అయితే బాగా ఆకట్టుకుంది అనమాట అది ఏమిటంటే మన భారతదేశంలో ఉన్న సాంస్కృతిక సాంప్రదాయాలు మరియు ఇక్కడ మనకి కావాల్సిన చరిత్ర అవన్నీ కూడా ఇక్కడ అయితే వీళ్ళు అనమాట ఇప్పుడు ఈ ముగ్గులో ఏమేమి ఉంది ఇక్కడ మొత్తం స్టోరీ కూడా ఇక్కడ వీళ్ళని అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్కి అయితే కంపల్సరీగా లైక్ చేయండి అంతేకాకుండా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయడం కాని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తానైతే అనుకున్నాం ఇప్పుడైతే ఆ ముగ్గు గురించి డీటెయిల్స్ అవన్నీ కూడా తెలుసుకుందాం గో నా పేరు వరా వరాశ నేను నడిపుడి నుంచి అయితే దాచం నడిపూడి నుంచి వచ్చాను ఈరోజు అయితే భారతదేశము సమగ్రత సమైక్యత గురించి అయితే పెట్టడం జరిగింది నేనైతే నాకు బెస్ట్ ఇవ్వాలి అనిపించింది సో నాకు సంబంధించిన వారికి మన ఇండియా అన్ని అన్నీ అయితే కవర్ చేశాను మనం దేనిలో అయితే ప్రత్యేకగా ఉంటామో మ్యాక్సిమం అన్ని నేనైతే స్పెసిఫైగా చెప్పాలనుకున్నాను సో వాటన్నిటిని మెన్షన్ చేశాను అండ్ సింగిల్గా పార్టిసిపేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ వన్ అవర్ టైంలో దీని అయితే నేను ఫినిష్ చేశాను నేను ఇక్కడ ఏదైతే కొటేషన్ రాశానో దాన్ని మనం కాపాడుకోవాలి అందరం ఎప్పుడు యూనిటీగా ఉండాలి మన దేశ సమగ్రతను అయితే కాపాడుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి అయితే నేను కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను అండ్ మీ ముందుకు నన్ను తీసుకొస్తున్నటువంటి ఆశోక్ ములుగురి బ్లాగ్స్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా లైక్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ అండి ఒకసారి ముగ్గు యొక్క కాన్సెప్ట్ అవన్నీ కొంచెం వివరించండి మనమందరం ఇది భారతదేశ సమగ్రత గురించి అనేది వేయమన్నారు సో మనందరం అన్ని కులాల వాళ్ళం మతాల వాళ్ళం కలిసి ఉంటామని చెప్పేసి నేను మిడిల్లో వేయడం జరిగింది అండ్ వచ్చేసరికి మనకి శాంతికి ప్రతీక పావురము అండ్ మన ఎర్రకోట గురించి అయితే వేశాను మనము అది మన ఫ్లవర్ నేషనల్ ఫ్లవర్ అనమాట నోటస్ ఇది వచ్చేసరికి మనం అన్నిట్లో ఎడ్యుకేషన్లో అయితే ఎప్పటికీ ముందే ఉంటాము ఎడ్యుకేషన్ మనం ఈ స్థాయిలో ఉన్నామంటే మనల్ని నిలబెట్టేది ఎడ్యుకేషన్ ఇప్పుడు బిజినెస్లో కూడా చాలా డెవలప్మెంట్ ఉంది సో బిజినెస్ గురించి వేశాను మనం గర్వంగా చెప్పుకునేటటువంటి ఇస్రో అనమాట ఇస్రో సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయింది మూన్ మీదకి సో ఇస్రో గురించి అయితే వేయడం జరిగింది మనం ఆరోగ్యంగా ఉన్నామంటే కారణము మెడికల్ డాక్టర్స్ సో వాళ్ళ గురించి అయితే వేశాను ఇది గురించి అయితే నేను వేయడం జరిగింది అండ్ మనం ఎలక్షన్స్ మన మన ముఖ్యమంత్రులని వాళ్ళని ప్రతి ఒక్కరిని ప్రైమ్ మినిస్టర్ ఎవరినైనా ఎన్నుకునేది ఓటింగ్ ద్వారా సో ఓటింగ్ అయితే వేయడం జరిగింది అండ్ నెక్స్ట్ వచ్చేసి సోషల్ మీడియా సోషల్ మీడియా వచ్చేసరికి ఇప్పుడు ప్రతి ఒక్కరు యూజ్ చేయని వాళ్ళంటూ ఎవరూ లేరు ప్రతిది ఏది కావాలన్నా మనం సోషల్ మీడియాలోనే సర్చ్ చేస్తూ ఉంటాము సో సోషల్ మీడియా గురించి వేయడం జరిగింది అండ్ మనం ఇక్కడ హ్యాపీగా కుటుంబాలతో సంతోషంగా ఉన్నామంటే కారణం జవాన్లు సో జవాన్ల గురించి అయితే జవాన్ వేయడం జరిగింది ఇది వచ్చేసరికి మనం ఎలా ఉండాలి అని చెప్పేసి మన దేశాన్ని ఎలా కాపాడుకోవాలనేది నేనైతే కొటేషన్ రూపంలో చెప్పడం జరిగింది ఇండియా ఈజ్ ఏ లార్జ్ అండ్ బ్యూటిఫుల్ కంట్రీ లెట్స్ ప్రొటెక్ట్ ఇట్స్ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ థాంక్యూ సో మచ్ అండి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మీకు వరుసగా ఇది యూట్యూబ్ ఛానల్ ద్వారా కవరేజ్ చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా వెళ్ళి వాళ్ళ ముగ్గు వద్ద నిలబడినట్టయితే పార్టిసిపేషన్ గిఫ్ట్లు వాళ్ళందరూ చేస్తు ఉన్నారు మీరు ఎప్పటిను చేస్తున్న రిజల్ట్స్ అన్నీ ఫైనల్ అయితేాయి ఈ నా ఈ మూడు చోట్లలో ఈ మండలంలో చాలా టఫ్ అవుతుంది ముఖ్యంగా ఈ సంక్రాంతి సందర్భంగా మా చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ మరియు పల్నాడు హాస్పిటల్స్ ఆధ్వర్యంలో గురజాల నియోజకవర్గంలో ఈ ముగ్గుల పోటీని నిర్వహించడం జరుగుతుందండి ఈరోజు పిడుగురాళ్ళలో భారతదేశము సమగ్రత అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది పెద్దగా ఆలోచించి ఇండియాని ఏ విధంగా చూపించగలరు అనేది అందరూ చాలా కష్టపడ్డారు దీనిలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి ప్రైజ్ రాని వాళ్ళు మేము ఓడిపోయాను అని ఎప్పుడు అనుకోవద్దండి చాలా తక్కువ మార్జిన్తోనే అన్నీ ఆల్మోస్ట్ ఒక పాయింట్ ఫైవ్ అట్లా మార్జిన్తోనే విన్నింగ్ ఆర్ లూజింగ్ ఉంది బాక్స్ నెంబర్ ట్వంటీ వై అనుషా వై అనుషా గారు బాక్స్ నెంబర్ ట్వంటీ థర్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ మార్క్స్ వచ్చాయండి కన్సలేషన్ ప్రైజెస్ బాక్స్ నెంబర్ ఫార్టీ సెవెన్ బి దుర్గా గారు సేమ్ థర్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ మార్క్స్ అండి అదేవిధంగా బాక్స్ నెంబర్ సిక్స్టీ ఎస్ జ్ఞానేశ్వరి గారు ఎస్ జ్ఞానేశ్వరి గారు సేమ్ థర్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ మార్క్స్ అండి ఫోర్త్ కాన్సలేషన్ ప్రైజ్ టు బాక్స్ నెంబర్ అరవై ఒకటి పి అనురాధ గారు పి అనురాధ గారు సెవెన్ మార్క్స్ అండి నెక్స్ట్ బాక్స్ నెంబర్ సిక్స్టీ టూ షేక్ సానియా థర్టీ సెవెన్ మార్క్స్ అండి బాక్స్ నెంబర్ ఫార్టీ త్రీ డి అనుషి నైన్ మార్క్స్ అండి శ్రీ గారు ఫార్టీ పాయింట్ ఫైవ్ సెకండ్ థర్డ్ ప్రైజ్ గా అనౌన్స్ చేయటం జరుగుతుందండి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయాలి థర్డ్ ప్రైజ్ గోస్ టు బాక్స్ నెంబర్ యాభై తొమ్మిది పి నిర్మలారెడ్డి గారు అందరూ గట్టిగా కొట్టాలి అండ్ ఇంకొక విశేషం ఏంటంటే ఒక గృహిణిగా కాదు ఒక టీచర్ గా కాదు ఒక డాన్సర్ గా కాదు యు నేమ్ ఇట్ ఎనీథింగ్ మేడము మాన్సూరి స్కూల్ అని ఇక్కడ నడుపుతున్నారు పిడుగురాళ్లలో స్టూడెంట్స్తో పాటు అందరిని ఎంకరేజ్ చేస్తూ మేడం కూడా ఎప్పుడు ఇలా యాక్టివ్గా ఏ కార్యక్రమం పెట్టినా కానీ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు మేడంకి ఫార్టీ వన్ మార్క్స్ అండి ప్రైజెస్ ప్రైజెస్కి థర్డ్ ప్రైజ్కి జస్ట్ పాయింట్ ఫైవ్ మార్క్స్తోనే కౌన్సులేషన్ ప్రైజ్ వాళ్ళు అందరు మిస్ అయ్యారు ఫార్టీ వన్ అండ్ మీరు ఎంచుకున్న కాన్సెప్ట్ కూడా మేడం డెఫినెట్గా ప్రతి ఒక్కరిని ఆలోపి ఆలోచించే విధంగా చేస్తుందన్నమాట థ్యాంక్ యూ అండ్ సెకండ్ ప్రైజ్ టు బాక్స్ నెంబర్ అరవై తొమ్మిది కే అఖిల ఫైనల్ గా ఫస్ట్ ప్రైజ్ గోస్ టు బాక్స్ నెంబర్ వన్ శిరీష గారు అండ్ యునానిమస్గా ఫిఫ్టీ అవుట్ ఆఫ్ ఫిఫ్టీ అండ్ తను వేసిన కాన్సెప్ట్ కూడా అండి మన భారతదేశానికి వెన్నుముకలైనటువంటి రైతు అదేవిధంగా మిలిటరీ సోల్జర్సు ప్లస్ మన విభిన్న మీడియాలు అంటే విభిన్న జాతులు విభిన్న మతాలకు అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రతి ఒక్క దాన్ని ఎంకరే మనకి ప్రతిబింబిస్తూ ఆ ముగ్గు అందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఫస్ట్ ప్రైజ్ రిఫ్రిజిరేటర్ మీరు ಮೇಡಮ್ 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 ಕಮ್ಮಿ ನಾ ఈ కార్యక్రమంలో ఈ ముగ్గులు పోటీల్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా ట్రస్ట్ తరఫున చిన్న బహుమతి ఇవ్వద ఇవి ఇస్తామండి అది కూడా తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం అండ్ ఇంకొకసారి దీనిలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అదేవిధంగా

చాలా మండలాల్లో ప్రతి కాన్సెప్ట్ మీద పెట్టారు రైతుల గురించి పెట్టారు సోషల్ మీడియా గురించి పెట్టారు ఇక్కడ వచ్చేసరికి లాస్ట్ ఏ కాబట్టి మొత్తం భారతదేశం గురించి పెట్టడం జరిగింది నేను అనుకున్న కాన్సెప్ట్ అయితే మొత్తం అంతా నేను ఏదైతే వెయ్యాలి అని మన భారతదేశం సాధించినప్పుడు ఏదైతే చూపించాలి అనుకున్నానో అన్నీ అయితే చూపించడం జరిగింది మా నాకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారో చాలా సార్ చాలా హ్యాపీగా ఉంది నేనైతే దీనికి సంబంధించి ఫస్ట్ వాళ్ళకి జగ్ని い頑張れ